హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణంలో దిశలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ఉత్తరం వైపు కొన్నిటిని ఉంచడం వల్ల సానుకూల శక్తి ప్రవహిస్తుంది. ఇది ఆర్థిక ఇబ్బందులను తొలగించి డబ్బు, ఆనందం, శాంతితో పాటు అనేక మంచి ఫలితాలను అందిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఏ దిశలో వేటిని పెడితే మంచి జరుగుతుందో తెలుసుకుని వాటిని అనుసరిస్తూ ఉంటారు. ఇంటి ఉత్తరం వైపు కొన్నిటిని పెట్టడం వలన ఎంతో మంచి జరుగుతుంది. ఉత్తరం దిశకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉత్తరం వైపు వీటిని పెట్టినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సానుకూల శక్తి ప్రవహిస్తుంది. చాలామంది వాస్తు ప్రకారం పాటిస్తారు. వాస్తు ప్రకారం పాటించడం వలన సానుకూల శక్తి ప్రవహించి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. వాస్తు ప్రకారం అనుసరించడం వలన ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి. అయితే చాలామంది ఇంట్లో ఏ దిశలో వేటిని పెడితే మంచి జరుగుతుందో తెలుసుకుని వాటిని అనుసరిస్తూ ఉంటారు. ఇంటి ఉత్తరం వైపు కొన్నిటిని పెట్టడం వలన ఎంతో మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారం ఉత్తరం దిశకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉత్తరం వైపు వీటిని పెట్టినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, సానుకూల శక్తి ప్రవహిస్తుంది, ప్రతికూల శక్తి నుంచి కూడా బయటపడవచ్చు. వాస్తు ప్రకారం ఉత్తరం వైపు వీటిని పెడితే ఎంతో మంచి జరుగుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వాస్తు ప్రకారం ఉత్తరం దిశలో నిర్దిష్ట వస్తువులను ఉంచడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగి, సానుకూల శక్తి పెరిగి, జీవితంలో ఆనందం, శాంతి చేకూరుతాయి. అయితే నిపుణుల సలహా మేరకు పాటించడం శ్రేయస్కరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.